Hi guys, welcome back to my channel. ఇది May 10th రోజు తీసిన బ్లాగ్ అండి. May 10th రోజు అయితే మా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. 8th wedding anniversary రోజు మేము ఓరుగల్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. సో మాకు ఇప్పుడు May 10thకి 8 క్రాస్ అయ్యి 9 ఇయర్స్ అయితే పడినాయండి. ఇది 8th anniversary celebrations అనమాట. ఓరుగల్ రెస్టారెంట్ ఇది న్యూగా ఓపెన్ చేశారు. సో మేమైతే డిన్నర్ కోసం అని అయితే వెళ్దామని వెళ్ళాము. సో అంబియన్స్ చాలా బాగుంది, అంతా వరంగల్ థీమ్లో ఉంది, చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. సో మేమైతే ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నాం మా యానివర్సరీ. చూడండి వాటర్ బాటిల్స్ కూడా. సో ఇక్కడైతే మేమైతే రెస్టారెంట్కి అయితే వచ్చేసి కూర్చున్నామండి. సో ఇక్కడైతే స్టార్టర్స్ అయితే ఆర్డర్ చేసాము. Prawns and fish, tandoori fish అనమాట. ఇవి స్టార్టర్స్ ఆర్డర్ చేసాము. పర్లేదు, బాగానే ఉంది టేస్ట్. సో ఇది ఫినిష్ అయ్యాక నెక్స్ట్ అయితే బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ అయితే చెప్పాము. సో అది కూడా పర్లేదు, టేస్ట్ బాగానే ఉంది. సో అది కూడా సర్వ్ చేసేసారు. తిన్న తర్వాత నెక్స్ట్ అయితే డిజర్ట్ చెప్పుకున్నాం అనమాట. ఇది ఒక్కొక్క డిజర్టే 400 400 పడిందండి. చాలా కాస్ట్ ఉంది. టేస్ట్ అయితే యావరేజ్గా ఉంది, పర్లేదు, బాగానే ఉంది. సో ఇక్కడైతే డిజర్ట్ తిన్న తర్వాత కాస్త అయితే రెస్టారెంట్ని అయితే అలా చూపిస్తున్నాను చూడండి. అంబియన్స్ బాగుంటుంది. ఇది మొత్తం వరంగల్ థీమ్లో ఉంటుంది. ఓరుగల్ రెస్టారెంట్ కదా, ఇది న్యూగా పెట్టారనమాట, హైదరాబాద్లోనే ఉంది. సో ఇక్కడైతే నేను అలా చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ బిల్లింగ్ అనమాట. సో బిల్ పేమెంట్ అయితే చేసేస్తున్నాము. చేసేసి మాల్కి వెళ్దామని ప్లాన్ అనమాట. సో ఇదైతే ఫ్రంట్ సైడ్ ఇలా ఓరుగల్లు రెస్టారెంట్ అని ఉంది. సో ఇక్కడే మేము పిక్స్, వీడియోస్ అన్నీ తీసుకున్నాము. సో ఇక్కడైతే నెక్స్ట్ మాల్కి అయితే వచ్చేసామండి. నైట్ పిల్లల్ని ఆడిపించేసి కాస్త చిల్ తాగుదామని వచ్చేసాము. సో మాల్కి అయితే వచ్చేసాము. ఇదైతే మాల్ ఎంట్రీ. సో లోపలికి వెళ్ళేసి మేము కొంచెం షాపింగ్ చేసేసుకొని కొంచెం చిల్ అయిపోయి పిల్లల్ని ఆడిపించేసుకొని మొత్తం టోటల్గా అంతా తిరిగేసి ఎంజాయ్ చేసేసి అయితే నైట్ ఇంటికి వచ్చేసరికి 1 o'clock అలా అయిందనమాట. సో అలా షోరూమ్స్ అన్ని, స్టోర్స్ అన్ని, క్లాత్ స్టోర్స్ అన్నీ అయితే తిరిగి చూశాను. పిల్లల్ని కార్ ఎక్కించేసాను. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు. సో ఇలా అయితే మా మ్యారేజ్ యానివర్సరీ అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. సో ఇక్కడే మాలో చిన్న కేక్ అయితే కటింగ్ చేసామండి. సో అదైతే నేను అంతా వీడియో తీయలేదన్నమాట. సో ఇక్కడ పిల్లలకైతే కొన్ని క్లేస్ ప్లస్ వాళ్ళకి గేమ్స్ అలా తీసుకొచ్చాము. సో వాళ్ళు ఆడుకుంటారు, అక్కడ ఆడిపించేసుకొని తీసుకొచ్చామన్నమాట వాళ్ళకి ఇవి తీసుకొని అయితే. సో ఇదంతా కూడా మా యానివర్సరీ ఇలా జరిగిందనమాట. చాలా బ్యూటిఫుల్గా జరిగిందనమాట. సో ఇదంతా పిల్లల గేమ్స్ అనమాట, కిడ్స్కి గేమ్స్. సో ఇవి 2 2 సెట్స్ తీసుకున్నాము మా ఇద్దరు పిల్లలకి. సో నెక్స్ట్ అయితే మేము తీసుకొని వచ్చేసాం. నెక్స్ట్ ఇంకా KFC కూడా తీసుకొని వచ్చేసామన్నమాట ఇంటికి. ఎందుకంటే కాస్త ఇంటికి వచ్చాక కూడా అట్లా KFC అలా తిందామని చెప్పేసి అయితే KFC అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇది అండి blog. Thank you guys, bye.